ఆశా వర్కర్లకు గౌరవ వేతనం ఇవ్వాలని, ఆశా వర్కర్లకు పనిభారం తగ్గించాలని విజయనగరం కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా నిర్వహించడం జరిగింది.
వివిధ స్థాయిలో పెద్ద ఎత్తున ఆందోళన చేశాం.
ఏంటండి?
రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ పరిష్కార సమస్య పరిష్కారం చేయలేదు. రాష్ట్రంలో అసెంబ్లీ సమస్యలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగానే సరే ఆశా వర్కర్ సమస్యలు పరిష్కారం అవుతాయనే ఉద్దేశంతో ఆశతో విజయవాడ బయలుదేరితే ఆశా వర్కర్స్ ని ఎక్కడ కనబడితే అక్కడ రైల్వే స్టేషన్లో, బస్ స్టేషన్లో, రోడ్డుల మీద అరెస్టులు చేసి పోలీసులు కట్టడి నివారించారు.
ఓకే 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 చిన్న ఓకే. బండి లోగో దింపు.
రాష్ట్ర ప్రభుత్వం సమస్యలు చెప్పుకుందాం అని చెప్పేసి ఒక అవకాశం అని అడిగితే కనీసం మహిళలను చూడకుండా ఈరోజు మటు పోలీసులు ఉపయోగించి భయపెట్టి భయభ్రాంతికి గురి చేసి ఈరోజు నిర్బంధంతో పరిపాలన ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది.
ఆర్టీవీ కొంచెం, ఆర్టీవీ దించు.
జగన్మోహన్ రెడ్డి గారు, మీరు కూడా పాదయాత్ర చేసి మాలాగే నడిచారు, మా సమస్యల్ని పరిష్కారం చేస్తా హామీ ఇచ్చారు. హామీని అమలు చేయమంటే ఈరోజు అక్క చెల్లెలమ్మ అని చెప్పేసి ఒకవైపు సంబోధిస్తూ, రెండో వైపు హక్కుల కోసం సమస్య పరిష్కారం కోసం పోరాడుతున్న ఆశా వర్కర్స్ ని మహిళలను చూడకుండా కట్టడి నివారించడం అనేది చాలా దుర్మార్గం. ప్రభుత్వం వెంటనే ఆశా వర్కర్స్ న్యాయమైన సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ రోజు మేము డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే ఈ రోజు నిన్న విజయవాడలో అరెస్టులు చేస్తా ఉన్నారో అరెస్టులు నిరసనగా ఈరోజు జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఖచ్చితంగా రోజులు దగ్గర పడుతూ ఉన్నాయి. ఇప్పటికైనా ఆలోచించి అన్న ఆశా వర్కర్స్ న్యాయ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం కానీ ఆ వైపు ఆలోచించకపోతే ఖచ్చితంగా మా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
జైల్లో కూడా పెట్టారండి. మా సమస్య చెప్పుకోవడానికి వెళ్తే ప్రభుత్వం ఇలా చేయడం చాలా ఘోరం.
ఓకే, ఆశా వర్కర్స్ గత 4 సంవత్సరాలుగా రాష్ట్ర ప్రభుత్వం మా సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి దేశ స్థాయిలో ఆందోళన చేశాం, మండల కేంద్రాలు ఆందోళన చేశాం, జిల్లా కేంద్రాల్లో ఆందోళన చేశాం.
మా సమస్యలు పరిష్కరించే వరకు మేము మమ్మల్ని మా యూనియన్ అందరినీ కూడా అరెస్ట్ చేసి నానా ఇబ్బందులు పెట్టారు. మా సమస్యలు పరిష్కరించే వరకు మేము పోరాడతాం, పోరాడే తీరుతాం. మా కనీస వేతనం 26,000 రూపాయలు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామండి.
డిసెంబర్ 13, 14 తేదీన 2 రోజుల పాటు 30 గంటలు నిరాహార కూడా చేసి వంట చేసి.
మా సమస్యలు తీరే వరకు పోరాడే తీరుతామండి.